పవిత్ర కార్తీక మాసంలో మారీసుపేటలోని శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో విశేష పూజాదికాలు, హోమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కార్తీక మాస పూజలను వైభవోపేతంగా నిర్వహిస్తున్నామని స్థానిక మారీసుపేటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం ధర్మకర్త లంకా శివానంద కుమార్ తెలియజేశారు. ఇందులో భాగంగా కార్తీక మాసం ఆఖరి సోమవారం దేవస్థానంలో ఉన్న నర్మదా బాణలింగాలకు ప్రాతకాలంలో భక్తులచే పంచామృతం, పళ్ళరసాలతో అభిషేకం చేశారు. ప్రదోష సమయంలో స్వామివారికి, నందీశ్వరునికి ఏకకాలంలో అభిషేకం జరిపించారు. తదుపరి మహాగణపతి, మహాలక్ష్మి, నవగ్రహ, మృత్యుంజయ రుద్రహోమాన్ని భక్తులచే జరిపించారు. కార్యక్రమంలో ధర్మకర్తలు కునపల్లి నారాయణ స్వామి, లంకా శివానంద కుమార్, లంకా శివ ఆంజనేయ ప్రసాద్ పర్యవేక్షణలో విష్ణుభట్ల ఆంజనేయ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు దినమణి ధనుష్ సుబ్రహ్మణ్య శర్మ కార్యక్రమాలను నిర్వహించారు.
భక్తులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలండి. ఆఖరి సోమవారం ఈరోజు స్థానిక మారిస్పేటలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం, రాంభక్త అప్పల స్వామి గుడిగా ప్రసిద్ధిగాంచిన ఈ దేవస్థానంలో గత నాలుగు సోమవారాల నుండి ఎంతో విశేషంగా స్వామివారికి రోజు ప్రాతకాలంలో, ప్రదోషకాలంలో అభిషేకాలు చేస్తున్నామండి. అలాగే ప్రతి సోమవారం ప్రదోషకాలంలో దీపార్చన కూడా జరుగుతుంది. ఈరోజు ఆఖరి సోమవారం సందర్భంగా అభిషేకాలు, అలాగే త్రయోదశి సందర్భంగా నందీశ్వరుడి అభిషేకం, దాంతోపాటు గణపతి, లక్ష్మీ గణపతి, మహాలక్ష్మి, శ్రీరుద్ర మృత్యుంజయ హోమం కూడా చేయి తలపెట్టామండి. భక్తులందరూ చాలా సహకరిస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఏటా సహకరిస్తే ఇంకా కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా చేస్తామని.